హాయ్, CinemaMohanకి స్వాగతం. లేటెస్ట్ అప్డేట్ R C sixteen మూవీకి సంబంధించింది. వివరాల్లోకి వెళ్తే Ram Charan బుచ్చిబాబు కాంబినేషన్లో R C sixteen movie తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాకి సంబంధించి ఇప్పటికే మైసూర్లో ఒక షెడ్యూల్ని కంప్లీట్ చేశారు. దాంట్లో Ram Charan కూడా పార్టిసిపేట్ చేసిన సంగతి తెలిసిందే. ఇప్పుడు నెక్స్ట్ షెడ్యూల్ని వచ్చి హైదరాబాద్లో షూట్ చేయబోతున్నారు. రామోజీ ఫిలిం సిటీలో ఈ షెడ్యూల్కి సంబంధించి ఒక విలేజ్ సెట్ని వేస్తున్నారనేసి టాక్ అయితే గట్టిగా వినిపిస్తుంది అనమాట. దీనికి సంబంధించి అంటే త్వరలోనే ఈ షెడ్యూల్ ప్రారంభం కాబోతుంది. ఆసక్తికరమైన మరో విషయం ఏమంటే ఈ సినిమాలో ఇప్పటికే కన్నడ సూపర్ స్టార్ Shiva Rajkumar ఒక కీలక పాత్రలో నటిస్తుండగా Bollywood కి సంబంధించిన మరో స్టార్ కూడా ఇందులో నటించబోతున్నారనేసి అంటున్నారు. ఇంతకీ ఎవరు ఆ స్టార్ హీరో అంటే Salman Khan. యాక్చువల్గా మెగా ఫ్యామిలీకి సల్మాన్ ఖాన్కి చాలా మంచి రిలేషన్ ఉందన్నమాట. గాడ్ ఫాదర్ మెగాస్టార్ చిరంజీవి గారు నటించినటువంటి గాడ్ ఫాదర్ సినిమాలో Salman Khan ఒక కీలక పాత్రలో మనకు కనిపించి మెప్పించిన సంగతి తెలిసిందే అనమాట. అలాగే Salman Khan నటించినటువంటి కిసీకా బాయ్ కిసీ కిసీకా జాన్ సినిమాలో Ram Charan ఒక అంటే ఒక ప్రమోషనల్ సాంగ్లో వచ్చేసి Ram Charan వెంకటేష్ సల్మాన్ ఖాన్తో కలిసి డ్యాన్స్ చేశారు. అది అప్పట్లో బాగా పాపులర్ కూడా అయ్యిందనమాట. అలా అంటే ఒక మంచి అనుబంధం ఉంది. Salman Khan అయితే గాడ్ ఫాదర్ నటించిన దానికి ఒక సింగిల్ పెన్నీ కూడా అంటే ఒక రూపాయి కూడా రెమ్యూనరేషన్ తీసుకోకుండా నటించారనమాట. ఎప్పుడైనా అంటే మెగా ఫ్యామిలీ అంతా ముంబై వెళ్ళినప్పుడు ఖచ్చితంగా Salman Khan కలుస్తుంటారు. అలాగే Salman Khan కూడా హైదరాబాద్ వచ్చినప్పుడు చిరంజీవి గారు వాళ్ళ రామ్ చరణ్తో వాళ్ళ ఫ్యామిలీతో కలుస్తూ ఉంటారు అనమాట. అంత మంచి అనుబంధం ఉంది. ఆ అనుబంధంతోనే ఇప్పుడు ఆర్సీ సిక్స్టీన్లో Salman Khan ఒక కీలక పాత్రలో నటించబోతున్నారనేసి వార్తలు అయితే గట్టిగా వినిపిస్తున్నాయి. ఈ సినిమాని బుచ్చిబాబు పాన్ ఇండియా రేంజ్ కాదు, పాన్ వరల్డ్ రేంజ్లో తీసుకెళ్ళడానికి ఎలాంటి ప్రయత్నాలు అయితే ఉన్నాయో అన్ని ప్రయత్నాలు చేస్తున్నారనమాట. ఎందుకంటే భారీ తారాగణాన్ని ఈ సినిమాలోకి తీసుకుని వస్తున్నారు. Ram Charan, Global star Ram చరణ్తో పాటు జాన్వీ కపూర్, Bollywood బ్యూటీ జాన్వీ కపూర్ అయితే హీరోయిన్గా నటిస్తుంది. వీళ్ళతో పాటు రీసెంట్గా కన్నడ Shiva Rajkumar గారు ఒక రోల్ చేస్తున్నారని అయితే మనకి అఫీషియల్గా ప్రకటించేశారు. ఇప్పుడు త్వరలోనే ఇప్పుడు సల్మాన్ ఖాన్కి సంబంధించిన ప్రకటన అయితే రాబోతుంది. ఇవన్నీ ఒకటైతే అయితే నెక్స్ట్ ఇంకొక ఇంకొకటి వచ్చేసి ఆస్కార్ విన్నర్ AR Rahman ఈ సినిమాకి మ్యూజిక్ కంపోజ్ చేస్తున్నారు. ఇలాంటి హంగులన్నీ ఈ సినిమాకి యాడ్ చేస్తున్నారు అనమాట. అంటే దీన్ని ఒక పాన్ వరల్డ్ మూవీగా మలచడానికి కావాల్సిన ప్రయత్నాలన్నింటినీ, కావాల్సిన అంశాలన్నింటినీ దీంట్లోకి యాడ్ చేస్తూ వస్తున్నారనమాట. మరి సినిమా సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మనం త్వరలోనే తెలుసుకుందాం.